విజయవాడ సెంట్రల్ సీటును సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు కేటాయించాలంటూ ఆ పార్టీ కార్పొరేటర్లు స్పష్టం చేస్తున్నారు. ఈ క్రమంలో సెంట్రల్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణుకి కార్పొరేటర్లు వ్యతిరేకంగా ఉన్నారంటూ దుష్ప్రచారం చేసింది ప్రతిపక్షాలే అంటూ 29వ డివిజన్ కార్పొరేటర్ కొంగిత లక్ష్మీపతితో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు. 21 డివిజన్లలోనూ ప్రజలకి మల్లాది విష్ణు సుపరిచితులని, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి అభివృద్ధి సంక్షేమాన్ని ఇంటింటికి చేరవేసిన వ్యక్తి అని పేర్కొన్నారు. విష్ణుకి 2024లోనూ పోటీ చేసే అవకాశం వైఎస్ఆర్సీపీ కల్పించాలంటూ విజ్ఞప్తి చేశారు. కార్పొరేటర్లు అందరూ విష్ణును గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డికి కానుక ఇస్తామంటూ స్పష్టం చేశారు.
సెంట్రల్ నియోజకవర్గ మధురానగర్ డివిజన్లో 29వ డివిజన్ కార్పొరేటర్ కొంగెత లక్ష్మీపతి ఆధ్వర్యంలో శుక్రవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు పలువురు నేతలు మీడియాతో మాట్లాడుతూ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మల్లాది విష్ణుకి అడ్డా అని స్పష్టం చేశారు. రెండుసార్లు శాసనసభ్యులుగా గెలిచి నియోజకవర్గ అభివృద్ధికి విశేషంగా కృషి చేసిన వ్యక్తికి సీటు కేటాయించకపోవడం అన్యాయమని, ఈ నియోజకవర్గం పట్ల ఏమాత్రం అవగాహన లేనటువంటి వెస్ట్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావుకి ఇక్కడ సీటు కేటాయించడం సబబు కాదని ఆవేదన వ్యక్తం చేశారు. సెంట్రల్ నియోజకవర్గంలోని 21వ డివిజన్లో ప్రతి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేయడంతో పాటు ప్రభుత్వం నుంచి కోట్లాది రూపాయల నిధులను తీసుకొచ్చి డివిజన్ అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి విష్ణు అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. కార్పొరేటర్లందరూ విష్ణుకు వ్యతిరేకంగా ఉన్నారంటూ దుష్ప్రచారం చేసి లాభపడాలని చూసింది టీడీపీ వర్గం అని, దీన్ని అధిష్టానం ఏమాత్రం నమ్మవద్దు అంటూ స్పష్టం చేశారు. విష్ణుకి సీటు కేటాయిస్తే అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తామంటూ ఈ సందర్భంగా మరోసారి స్పష్టం చేశారు.
మన పార్టీ అధిష్టానం సెంట్రల్ సీటుకి మన వెల్లంపల్లి గారిని ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు పార్టీ కార్యవర్గం కానీ, అందరు కార్పొరేటర్లు కానీ, మన కార్పొరేటర్లు అందరూ ఇన్ఛార్జీలు 21 డివిజన్ అంతా పార్టీ కార్యవర్గం అంతా మన ఆల్రెడీ మీడియా సమావేశం చేయడం జరిగింది. ఏకపక్షంగా మల్లాది విష్ణు గారిని సపోర్ట్ చేయడం జరిగింది. ఏదో ప్రతిపక్షాలు అంతకుముందు గిట్టిన వాళ్ళు ఏదో కార్పొరేటర్లు ఎమ్మెల్యే గారికి అనుకూలంగా లేరని ఒక ప్రచారం వల్ల దాన్ని అధిష్టానం వెల్లంపల్లి గారిని ఇన్ఛార్జిగా వేయడం జరిగిందని. అయితే పార్టీ కార్పొరేటర్లు కానీ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా ఎమ్మెల్యే గారికి మద్దతుగానే ఉన్నాం ఫస్ట్ నుంచి కూడా. ఈ భేదాలు ఏమాత్రం లేవు. ఈ గిట్టని వాళ్ళు ప్రతిపక్షాల వాళ్ళు బురద చల్లడం కోసం కార్పొరేటర్ల మీద ఎమ్మెల్యే గారికి దూరం చేయడం కోసం చేసిన ప్రచారంలో భాగంగా ఆ ప్రచారం వల్ల ఈరోజు వెల్లంపల్లి గారిని ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఈ సెంటర్లో గత 20 ఏళ్ళుగా ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు ప్రతి కుటుంబానికి పరిచయం ఉన్న వ్యక్తి, ప్రతి 10 కుటుంబాల్లో 7-8 కుటుంబాలు పేర్లు పెట్టి పిలిచే వ్యక్తి. అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు రెండు కళ్ళుగా చేయటం జరిగింది. ఇప్పటివరకు సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధి ఎక్కడ ఏ సెంట్రల్ ఏ నియోజకవర్గంలో జరగని అభివృద్ధిని ఎమ్మెల్యే గారు చేయటం జరిగింది.
అలాగే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి గడప గడపకి సంక్షేమ పథకాలు ఎవరైతే ఎవరికన్నా రాలేదని ఏదైతే చెప్తారో ఆ వెంటనే అధికారులకి మాకు తెలియజేసి వెంటనే ఆ పథకాలని వాళ్ళకి అందుబాటు అందించేలాగా కృషి చేసిన వ్యక్తి ఎమ్మెల్యేగా మల్లాది విష్ణు గారు. ఏదైనా సరే సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు గారి గట్టి ఫాలోయింగ్ ఉంది, ప్రజల్లో మంచి అభిమానం ఉంది. ఒకసారి పార్టీ పెద్దలు పునరాలోచన చేసి మళ్ళా మా సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారికి సీటు కేటాయిస్తే బాగుంటుందని, అలాగే కేటాయించినట్టయితే మేమంతా ఏకపక్షంగా అందరం సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఒకసారి అధిష్టానం పునరాలోచన చేసి ఎమ్మెల్యే గారికి మళ్ళా సెంట్రల్ సీట్ని నియమిస్తే బాగుంటుందని పార్టీ పెద్దలకు కానీ, అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానీ రెడ్డి గారికి కానీ చెప్పడం కోసమే ఈ సమావేశం పెట్టాము. మన 29వ డివిజన్ చూసుకుంటే 29వ డివిజన్లో అనేక అభివృద్ధి ఆయన వచ్చినాక, అంతకుముందు నిర్లక్ష్యంకు గురైన డివిజన్ని ఆయన వచ్చినాక ప్రతిదీ ఎక్కడ ఏం కావాలో కరోనా భవన్ కానీ, ఆర్యూబీ రోడ్లు, అట్లా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఎక్కడ ఏం కావాలో అభివృద్ధిలో ముందు కృషి చేసిన మనిషి మన ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు. సంక్షేమ పథకాలు కూడా మా డివిజన్లో ఎన్ని వచ్చినాయి, ఎంతమందికి వచ్చినాయి, ఇంకా అర్హులైన వాళ్ళు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళందరికీ మళ్ళీ సపోర్ట్ చేసి అధికారులకు చెప్పి అవి వచ్చేలా చేశారు. సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు గారు అధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని మీరు ఒకసారి పునరాలోచన చేయాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం.
కొంగితల లక్ష్మీపతి గారు, అలాగే పార్టీ సహచరులందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి ప్రధాన ఉద్దేశం ఈ ప్రాంతంలో పేద ప్రజలందరితోటి మమేకమైనటువంటి మల్లాది విష్ణు గారికి సీట్ లేదనేది ఈ నియోజకవర్గ ప్రజలు కానీ పార్టీ సహచరులు కానీ అందరూ బాధపడుతున్నారు. పార్టీ పెద్దలు సర్వేలు ఆధారంగానో లేకపోతే ఇతర ఆధారంగానో సీటు మార్పు గురించి తీసుకున్న నిర్ణయం సముచితంగా లేదనేది మా భావన. ఏ రాజకీయ వ్యవస్థ అయినా సరే, ఏ వ్యవస్థ అయినా సరే పునరాలోచన చేయడం తప్పు కాదు. పెద్ద మనసులో జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచన చేయాలని మా విజ్ఞప్తి. ఎందుకంటే విజయవాడ నగరంలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి మల్లాది విష్ణు గారు. ఆనాడు మహానుభావుడు వైఎస్ఆర్తో సాన్నిహితం ఉన్నటువంటి వ్యక్తి, లేదా విజయవాడ నగరంలో దిగ్గజం లాంటి వంగవీటి మోహన్ రంగారావు గారితో పనిచేసిన వ్యక్తి. అనేక మంది కార్యకర్తల్ని రాజకీయాల్లో తీసుకొచ్చి సముచిత స్థానం కల్పించిన వ్యక్తి మల్లాది విష్ణు గారు. అభివృద్ధికి దిక్సూచి మల్లాది విష్ణు గారు. అటువంటి వ్యక్తికి సీట్ లేదంటే ఈ ప్రాంత ప్రజలు కానీ పార్టీ కానీ దిగ్భ్రాంతికి గురవుతుంది. దయచేసి పార్టీ పెద్దలు ఆలోచించి మల్లాది విష్ణు గారికి సీటు కేటాయించాలని మన విజ్ఞప్తి. ఆయనకి సీటు కేటాయిస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అభివృద్ధితో పాటు వారి గెలుపుకు కూడా కృషి చేస్తారు పార్టీ సహచరులు అందరూ అని విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీ పార్టీలో కార్పొరేటర్లు విష్ణు గారికి అనుకూలంగా లేరనేది ఒక అపోహ. పార్టీ కార్పొరేటర్లు అందరూ టికెట్లు కేటాయించింది విష్ణు గారే. వారందరూ కూడా వారితో పాటే ఉంటారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మా విజ్ఞప్తిని ఆలకించాలని విజ్ఞప్తి చేస్తాను.
సెంట్రల్ నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. గతంలో చూస్తే రంగా గారు అనుచరుడిగా, రంగా గారితో పాటు ఆయన నడకలో నడిచి ఆయన చేసే సేవా కార్యక్రమాలు అలవర్చుకొని గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాడి నుంచి ఈరోజు వరకు జగన్ గారు ఏదైతే సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా గడప గడపకు ఇచ్చిన కార్యక్రమాన్ని దాదాపుగా సంవత్సరంన్నర నుంచి కష్టపడి ఉదయం 6:30 కాడి నుంచి రాత్రి 12 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి మల్లాది విష్ణు. అలాంటి మల్లాది విష్ణుకి సీటు లేదంటే ప్రజల్లో ఒక రకమైన బాధపడుతున్నారు. ఇది దృష్టిలో పెట్టుకోవాలని జగన్ గారు మేము అడుగుతున్నాం. అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ అనేవాడిని ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో పెట్టడం అనేది ఎంతవరకు సబబని మేము అడుగుతున్నాం. ఆయనకి అక్కడ పశ్చిమలో సీట్ లేదని చెప్పిన తర్వాత ప్రజల్లో నుంచి ఏ విధమైన వ్యతిరేకత రాలేదు. కానీ సెంట్రల్ నియోజకవర్గంలో మటుకు విపరీతమైన వ్యతిరేకత వచ్చింది, ప్రజల్లో వచ్చింది, కార్యకర్తల్లో వచ్చింది, నాయకుల్లో వచ్చింది. దాన్ని బట్టి ఎక్కడ పడితే అక్కడ రాస్తారోకోలు జరిగినాయి, ధర్నాలు జరిగినాయి. కార్పొరేటర్లు అందరూ మూకమ్మడిగా రాజీనామా చేయటం కూడా సిద్ధపడే పరిస్థితులు కూడా ఉన్నాయి. కార్యకర్తల్లో కూడా నిరుత్సాహం వచ్చేసింది. కాబట్టి దయచేసి జగన్ గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన పార్టీ బాగుండాలంటే మల్లాది విష్ణుని మళ్ళీ సెంట్రల్ సీట్ ఇస్తే మేము మీకు గిఫ్ట్గా గెలిపించి ఇస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ అందరూ ఏకతాటిపై ఉన్నారని, అపోహలు నమ్మొద్దని ఈ మధ్యకాలంలో కొన్ని పేపర్లో, ఎల్లో మీడియాలో ఎట్లా వెళ్ళి షర్మిల గారిని కలిశాడని ఇవన్నీ వచ్చినాయన్నీ ఇవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి జగన్ గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే, మల్లాది విష్ణు గారికి మళ్ళీ సెంట్రల్ సీట్ ఇస్తే మేము గెలిపించి తీరుతామని నమ్మకంగా చెప్తున్నామండి. Thanks అండి.